Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ అధ్యాయం లాస్ట్ వరకు చదివితే, నేను బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. ఈ వాక్యంలో ఎంత చక్కగా దావీదు దేవుని మీద ఎలా ఆధారపడ్డాడు. సమస్యలు లేవా అంటే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ లేవా అంటే ఉన్నాయి, యుద్ధాలు లేవా అంటే ఉన్నాయి, శత్రువులు లేరా అంటే ఉన్నారు. అయినా సరే యుద్ధాల గురించి ఆలోచించాడా? సమస్యల గురించి ఆలోచించాడా? శత్రువుల గురించి ఆలోచించాడా? కుటుంబం గురించి ఆలోచించాడా? లేదు లేదు. ప్రతిరోజు ప్రతి విషయంలో కూడా దేవుని మీదే ఆధారపడడం దావీదు గారికి చిన్నప్పటి నుంచే అలవాటైంది. అలవాటు చేశాడు తండ్రి. అందుకే యెహోవా నా కాపరి, మా నాన్న నాకున్నాడు, మా అమ్మ నాకుంది, నాకు అన్నలున్నారు, మంచి యుద్ధశూరుడు నా అన్నలు నాకున్నారు, ఇక నాకేం భయం అనట్లేదు. ఇక్కడ యెహోవా నా కాపరి, నన్ను కాపాడేవాడు. నాకు ఎంతమంది అన్నలున్నా, నాకు ఎంతమంది సెక్యూరిటీ ఉన్నా, ఎంతమంది నన్ను భద్రంగా కాపాడినా, ఎంతమంది నన్ను జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు నా దగ్గర పనిచేస్తున్నా కూడా వాళ్ళ వల్ల కాదు నన్ను కాపాడడం, ఒక్కరి వల్లే అయితే. అదెవరంటే నా తండ్రి, నా కాపరి. యెహోవా నా కాపరి, నాకు లేమి, నా తండ్రి నాతో ఉన్నాడు, నన్ను కాపాడుతాడు నా తండ్రి, నాకు కావలసినవన్నీ కూడా నా తండ్రి చూసుకుంటాడు, నాకు లేమి కలగదు, నాకు లేని పరిస్థితి నా తండ్రి నాకు తీసుకురాడు, ఒకళ్ళ దగ్గర చేయి చాపే పరిస్థితి నాకు తీసుకురాడు నా తండ్రి, ఒకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి నా తండ్రి నాకు తీసుకురాడు అని మనస్ఫూర్తిగా దేవుడి మీద ఆధారపడడం దావీదు నేర్చుకున్నాడు. అలాగే దావీదు ఎంత ఆధారపడ్డాడో అంతకు మించిన సహాయం, తోడు అన్ని విషయాల్లో కూడా తండ్రి కూడా దావీదుకి తోడై ఉన్నాడు. అందుకే ఇక్కడ దావీదు గారు చెప్తారు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. అంటే ఇప్పుడు దావీదు గారు యుద్ధం ఉన్నా కూడా ప్రతి యుద్ధంలో కూడా దావీదు గారు గెలుస్తారు కదా. గెలిపించేది ఎవరు? యుద్ధం చేసేది దావీదు. కానీ దావీదు ముందుంది ఎవరు? తండ్రి. తండ్రి నా నా తండ్రి నాకు ముందున్నాడు, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా నేను గెలుస్తాను అనే విశ్వాసం, నమ్మకం. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఇప్పుడు ఎన్ని నీళ్లున్నా కూడా త్రాగడానికి వీలు లేకపోతే వేస్టే కదా. ఎంత ఎంత ఆస్తిపాస్తులున్నా కూడా, ఎంత సంపాదించినా, ఎంత గొప్ప పేరున్నా కూడా ప్రశాంతత అనేది లేకపోతే అవన్నీ వేస్టే కదా. శాంతి అనేది లేకపోతే అదంతా వృధానే కదా. ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత సంపాదించినా, అందరూ పొగుడుతున్నా కూడా ఇంట్లో మనశ్శాంతి లేదనుకోండి, ఇక ఆ బ్రతుకు బ్రతికేనా? అదే ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు శాంతి నా తండ్రి నాకు ఇచ్చాడు, ఒక తృప్తికరమైన జీవితం నా తండ్రి నాకు ఇచ్చాడు, ఒక ప్రశాంతత నాకు ఇచ్చాడు నా తండ్రి. అలానే నన్ను ఏమన్నా శత్రువుల చేతికి అప్పగిస్తాడా? అప్పగించడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. నన్ను నడిపించేది మా అమ్మ నాన్న మా అన్నలో కాదు. నన్ను నడిపించేది నీతి నీతి మార్గంలో నేను ఏ దారిలో నడవాలి, ఏ దారిలో నడవకూడదు నాకు చెప్పేది, నాకు నేర్పించేది, నన్ను నడిపించే వాళ్ళు నా అమ్మ నాన్న, నన్ను కన్నవాళ్ళు, నన్ను పెంచిన వాళ్ళు, నాకు తో తోడబుట్టిన వాళ్ళు, నాకున్న నా భార్య బిడ్డలో కాదు, నా తండ్రి, నా తండ్రి, నా దేవుడు నాకు తోడుగా ఉండేది. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఎప్పుడు తండ్రి కాపుదల, తండ్రి ఎప్పుడు మనకు తోడుగా ఉండాలంటే మనమేం చేయాలి? తండ్రికి ఇష్టంగా దేవుని మీద పూర్తిగా ఆధారపడాలి. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు దావీదు ప్రతిరోజు ప్రతి యుద్ధానికి కూడా ముందు దేవునికి అప్పగించేవాడు. దేవునికి అప్పగించి, అయ్యా ఇదిగో నేను యుద్ధాన్ని వెళ్తాను, యుద్ధము యెహోవాదే, నేను కాదు, నేనుగా చేసేది, యుద్ధం నేను చేసినా గెలిపించేవాడు నా తండ్రి, యుద్ధము యెహోవాదే, నాది కాదు అనే వెళ్తాడు. ఆ విషయం, ఆ మాట మనకు కూడా తెలుసు. కానీ మనం మనం చేసే పనుల్లో దేవునికి అప్పగించి వెళ్తున్నామా అని యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ మాట అనుకొని మనసులో ప్రార్థన చేసుకుని దేవునికి అప్పగించి వెళ్ళేవాడు. మళ్ళీ యుద్ధం చేసేటప్పుడు కూడా నా శక్తితో నేనే, నేను చేస్తే, నేను కష్టపడితే నేను నేనే గెలవాలి, నేనే అలా చేయలేదు, నా తండ్రి చూసుకుంటాడు, నా కష్టం నేను చేస్తాను అని యుద్ధం చేసేవాడు. కానీ మనం మరి ఆ వాక్యం ద్వారా, మాటల ద్వారా మనమేం నేర్చుకోవాలి? యుద్ధము యెహోవాదే, మనం చేసే ప్రతి పని సమస్తము తండ్రికి అప్పగించాలి. తండ్రికి అప్పగిస్తాము. అప్పగించిన తర్వాత మళ్ళీ మనకు డౌట్, హాస్పిటల్కి వెళ్తున్నాం, నార్మల్ రిపోర్ట్స్ వస్తాయో రావు, అనుమానం, దేవుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉండదు మనకి. కానీ ఇక్కడ దావీదు గారు చెప్పాడు అంటే, ఒక మాట, ఒక కీర్తన రాశాడు అంటే ఖచ్చితంగా ఇక ఇది నా తండ్రికి అప్పగించాను అంటే ఇక ఇది అయిపోయింది, ఆ పని అయిపోయింది అంతే, నా తండ్రి చేస్తాడు, యుద్ధము యెహోవాదే, యుద్ధం నేను చే చేసేది నేను కాదు, నా తండ్రే, ఆ శక్తి ఇచ్చేది నా తండ్రి, ఆ తెలివిచ్చేది నా తండ్రి అని ప్రతిదీ కూడా దేవుని మీద ఆధారపడ్డాడు. మనం అట్లా దేవునికి వదిలేసి మనం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. పచ్చిక గల చోట్ల నన్ను నన్ను ఓడేలా చేయండి నా తండ్రి, నన్ను గెలిపిస్తాడు నా తండ్రి, ఖచ్చితంగా శాంతికరమైన జలముల యొద్ద నన్ను ప్రశాంతంగా ఉంచుతాడు ఎప్పుడు నా తండ్రి, నా తండ్రే నన్ను నడిపించేవాడు నా తండ్రి, నాకు ప్రశాంతత ఇచ్చేది నా తండ్రి అని దేవుణ్ణి ఎంత గొప్ప చేస్తాడు, దేవునికి ఎంత ఘనత మహిమ ఇస్తాడు. అదే మనం కూడా నేర్చుకోవాలి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నేను ఎంతమంది ఇంటర్వ్యూకి వెళ్ళినా నా తండ్రి దృష్టిలో నేనుంటే, నా దేవుని చిత్తమైతే నన్ను గెలిపిస్తాడు.
నేను ఒంటరిగా ప్రయాణం చేయాల్సిన పరిస్థితి వచ్చినా నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు. నాకు తోడుగా నా అమ్మా నాన్న రాకపోవచ్చు, నా అన్నలు నాకు రావు రారు, నా భార్య బిడ్డలు రారు, నా దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరు రారు, కానీ నా తండ్రి మాత్రమే నాకు తోడుగా రాగలడు అని దేవుని మీద ఆధారపడ్డాడు ప్రతిదీ కూడా. నేను భయపడను. నేనెందుకు భయపడాలి? ఇప్పుడు మనకి సమస్యలు ఉన్నాయి, సమస్యలు చూసి మనం ఎందుకు భయపడుతున్నాం? ఏ అపాయం నాకు రాదు, నేను భయపడను, నా తండ్రి నాకున్నాడు, నీ నాకు నీవు నాకు తోడయ్యుందువు, నువ్వే నాకు తోడుగా ఉంటే ఇక నేనెందుకు భయపడాలయ్యా? నేను ఎడారిలో ఉంటే నేనెందుకు భయపడాలి? నేను గాఢాంధకారపు లోయలో ఉంటే నేనెందుకు భయపడాలి? ఎవ్వరు లేని ఊళ్ళో ఒక్కళ్ళనే ఒక్కడనే ఉన్నా కూడా నేనెందుకు భయపడాలి? అందరు నన్ను వదిలేసి వెళ్ళినా కూడా నేను భయపడను, ఎందుకంటే నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు అని మనం మనస్ఫూర్తిగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి, అలవాటు చేసుకోండి. మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీరు ఈ మాట, ఈ వాక్యం మీకు గుర్తు రావాలి. నేను ఒకానొక సమయంలో నేను కూడా ఒంటరిదాన్ని అయిపోయాను. నా పిల్లలు ఉన్నారు, వారి భర్త ఉన్నాడు, అందరు ఉన్నారు, అందరూ వదిలేసి వెళ్ళిపోయారు ఒకానొక సమయంలో. అమ్మా నాన్న కూడా నన్ను వెళ్ళిపోమన్నారు ఇంట్లో నుంచి. నా తప్పు లేదు, అర్థం చేసుకోవట్లేదు నా బాధ. అప్పుడు నేను ఒంటరిదాన్ని అయిపోయాను అనే ఫీలింగ్ నాకు రాలేదు. ఒక్కసారి ఏడుపు వచ్చింది. అట్లా అంటే ఎట్లా నాన్న, మీరే అర్థం చేసుకోకపోతే ఇక నా పరిస్థితి ఏంది, నన్ను ఎక్కడికి వెళ్ళను నాన్న అని ఒక్కసారే నాన్నతో మాట్లాడాను. ఇక అంతే, అంతటితో ఆపి అయిపోయింది. ఇక ఒంటరిగా ఉన్నా కూడా నేను భయపడను. నేను గాఢాంధకారపు లోయలో ఉన్నా నాకు తోడుగా ఉండేది నా తండ్రి. మనుషుల ప్రేమలు ఎలా ఉంటాయో నా తండ్రి నాకు తెలిసేలా చేశాడు. మనుషుల మీద ఆధారపడొద్దు అని తండ్రి నాకు పాఠం నేర్పించాడు. మనుషుల తోడు నువ్వు కోరుకోవద్దు, మనుషుల మీద ఆధారపడొద్దు, మనుషుల ప్రేమ నువ్వు కోరుకోవద్దు. ముందు దేవునికి దగ్గరైతే, దేవునికి దగ్గరైతే, దేవునికి మనం ఇష్టంగా జీవిస్తే మనల్ని ఎవరైతే విడిచిపెట్టి వెళ్ళిపోయారో తిరిగి వాళ్ళంతట వాళ్లే మన దగ్గరకు వస్తారు. వచ్చేలా పరిస్థితిని మార్చగల శక్తి మన తండ్రికి మాత్రమే ఉంది. కాబట్టి మీరు దేవుని మీద ఆధారపడండి. మనుషులు వెళ్ళిపోయారని, మనుషులు మనల్ని విడిచిపెట్టారని, ఒంటరి వాళ్ళం అయిపోయామని అస్సలు బాధపడద్దు. ఇంకా ఒంటరిగా ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా? ఎందుకంటే దేవుణ్ణి ఆరాధించవచ్చు, ఏ ఆటంకాలు ఉండవు, ఎటువంటి అడ్డంకులు ఉండవు. దేవుని మీద దేవునికి అప్పగించి దేవుని ఆరాధించవచ్చు. అయ్యా, నాకు ఎవ్వరున్నా లేకపోయినా మీరున్నారు, నాకు చాలు. అంత గొప్ప శక్తి గల తండ్రి మీరు నాకుంటే నాకేమి లోటు? నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా కూడా నేను ఏ అపాయం నాకు రాదు. నేను అపాయం వచ్చిద్దేమోనని నేను భయపడను. ఎందుకంటే నాకు తెలుసు నువ్వు నాకు తోడై ఉన్నావు. నా భర్త నన్ను అర్థం చేసుకుని, నా భార్య నన్ను అర్థం చేసుకుంది, నా బిడ్డలు నా మనసు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ మీరున్నారు. నేనేంటో, నా మనసు ఏంటో, నా బాధ ఏంటో, నా పరిస్థితి ఏంటో మీకు తెలుసు. మీరున్నారు నాకు, నన్ను అర్థం చేసుకునే మీరున్నప్పుడు మనుషుల ప్రేమ గురించి నేను ఆలోచించనివ్వద్దు అని మీరు వ్యక్తిగతంగా దేవునికి దగ్గర అవ్వండి. ఇప్పుడు దావీదు గారు ఒంటరిగా ఉన్నాడు. భార్య లేదా అంటే భార్యలు ఉన్నారు, ఒక్క భార్య కాదు, భార్యలు ఉన్నారు, పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నారు.
ఎంత పెద్ద రాజ్యం ఉంది, ఎంత సైనికులు ఉన్నారు, ఎంతమంది పనోళ్ళు ఉన్నారు, అమ్మ నాన్న అన్నలు అందరూ ఉన్నా కూడా, అంత పెద్ద ఫ్యామిలీ ఉన్నా కూడా ఒంటరిగానే దేవునితో గడిపాడు దావీదు. ఒంటరిగానే దేవునికి దగ్గర అయ్యాడు. నేను అందుకే మీరు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా దేవునికి దగ్గర అవ్వండి, వ్యక్తిగతంగా దేవునికి దగ్గర అవ్వాలి. ఎందుకంటే మనకి కొన్ని కొన్ని సమయాల్లో మనకి సమస్య వచ్చినప్పుడు అరే ఎవరికి ఫోన్ చేయాలి, ఎవరితో ప్రార్థన చేయించుకోవాలి, ఫోన్ కలవట్లేదే, వాళ్ళ నంబర్ నా దగ్గర లేదే, అయ్యో నాకు ఈ పరిస్థితి వచ్చింది, నా పిల్లలకి ఆరోగ్యం బాగాలేదు, నా ఇంట్లో వాళ్ళ హాస్పిటల్కి ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్తున్నాము, ఎమర్జెన్సీ అయింది, ప్రార్థన చేసేవాళ్ళు లేరే అని మనం మనుషుల మీద ఆధారపడుతున్నాం. అలా వద్దు, అసలు మనుషుల మీద మీరు ఆధారపడొద్దు. పలానా సిస్టర్ ప్రార్థన చేస్తేనే నాకు నా బిడ్డకు న్యాయం అయితే, పలానా సిస్టర్ ప్రార్థన చేస్తే, పలానా బ్రదర్ ప్రార్థన చేస్తే నా వాళ్ళు నాకున్న సమస్యలు పోతాయని మనుషుల వైపు మీరు చూడొద్దు. వాళ్ళని గౌరవించండి, రెస్పెక్ట్ ఇవ్వండి, మర్యాద ఇవ్వాలి. కానీ మనం ఎవరి మీద ఆధారపడాలి? దేవుని మీద. పరిస్థితి మార్చగల శక్తి తండ్రికి, తండ్రి మీదే ఆధారపడాలి. ఒకానొక సమయంలో నేను ఇదే పరిస్థితి, నా బిడ్డ ఆరోగ్యం బాగాలేదు, ఐసీయూలో ఉన్నాడు, అంటే మినీ ఐసీయూ అంటారు అది, చిన్నపిల్లలకి ఆస్తమా ఎక్కువైపోయినప్పుడు, బ్రీతింగ్ ప్రాబ్లం అయిపోయినప్పుడు మినీ ఐసీయూలో పెట్టేసి ఆక్సిజన్ పెట్టారు. ఆ టైంలో లోపలికి ఫోన్లు అలో చేయట్లేదు, ఫోన్లు తీసుకోవద్దు, కాసేపు కాస్త బిడ్డ అదే బేబీ కోలుకున్నదాకా, బాబుకి కొంచెం క్యూర్ అయిన దాకా వాడొద్దన్నారు. ఆ సమయంలో నా కొడుకు గురించి కోసం ఎవరు ప్రార్థన చేస్తారు? ఇప్పుడు మనం ఇతరుల మీద మనం ఎప్పుడు ఆధారపడతాం? మన మీద మనకు నమ్మకం లేనప్పుడు, మన ప్రార్థన దేవుడు వినడేమో అని అనుమానం పడినప్పుడు కదా. నా ప్రార్థనకు అంత పవర్ లేదు, నా ప్రార్థనకు అంత బలం లేదు, నేనంత భక్తిపరురాలను కాదు కదా, నేనంత శక్తి గలదాన్ని, అంత భారంగా ప్రార్థన చేసేదాన్ని కాదు కదా అని మన మీద మనకి నమ్మకం లేనప్పుడు, దేవుని మీద మనకు నమ్మకం విశ్వాసం లేని లేనప్పుడు, తండ్రి నేను అడిగినా కూడా నాకు జవాబిస్తాడు అని మన మీద మనకి నమ్మకం ఉండదు. అప్పుడే మనం పక్కన వాళ్ళ మీద ఆధారపడతాం. ఆ సమయంలో ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి గురించో ఆలోచిస్తా కూర్చోకుండా, పలానా వాళ్ళ నంబర్ నా దగ్గర లేదే, పలానా పాస్టర్ గారు, పలానా వాళ్ళు, అయ్యో సిస్టర్ నంబర్ నా దగ్గర లేదే అనుకోలేదు. దేవుడు నా తండ్రి నాకున్నాడు, దావీదు గారికి తోడుగా ఉన్నాడు. దావీదు గారు అంత గొప్పదాన్ని, భక్తి కలదాన్ని కాదు, ఆయన నా తండ్రి పక్షపాతి కాడు అని వాక్యం పట్టుకొని కూర్చున్నాను. ఐదు రోజుల్లో పట్టిద్దన్న వాళ్ళు మూడు రోజుల్లో నా బిడ్డ క్యూర్ అయిపోయింది. తెల్లారే మంచి మనిషి యాక్టివ్ అయిపోయాడు. ఇక తెల్లారే ఇప్పుడు మనకి ఎన్ని ఇంజక్షన్లు చేసినా, ఎంత ఐసీయూలో పెట్టినా, ఎన్ని సెలైన్లో పెట్టినా, ఎంత ఆక్సిజన్ పెట్టినా దేవుని చిత్తం లేకుండా క్షేమంగా బయటికి రాగలరా? తండ్రి స్వస్థత ఇవ్వకుండా క్షేమంగా బ్రతికి ఇంటికి రాగలరా?
రాలేరు కదా. కానీ తండ్రి మీద ఆధారపడేదాన్ని బట్టే, తండ్రి మీద మనకున్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని బట్టే. ఇప్పుడు దావీదు అదే అన్నాడు, నేను గాఢాంధకారపు లోయలో ఉన్న నేను భయపడను, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేనెందుకు భయపడాలి? ఇప్పుడు ఈ చీకటి గుహలని నేనెందుకు భయపడాలి? ఇప్పుడు ఈ చీకటి ఆర్ అప్పులని నేనెందుకు భయపడాలి? చీకటి ఆర్థిక సమస్యలని సమస్యలు నేనెందుకు భయపడాలి? ఆర్థిక పరిస్థితులని నేనెందుకు భయపడాలి? చీకటి వంటి ఈ అనారోగ్య సమస్యలు చూసి నేనెందుకు భయపడాలి అని మనం ధైర్యం తెచ్చుకోవడానికే తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మీరు ఒంటరిగా వ్యక్తిగతంగా దేవునికి దగ్గరవ్వండి. మనం మన మనసు ఎప్పుడు దేవుడి మీదే ఉండాలి. ఎంత ఎక్కువగా దేవుడి మీద ఆధారపడితే అంత తొందరగా జవాబు పొందుకుంటాం. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం తండ్రి. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రభ, దావీదు గారు ఎలాగైతే మీ మీద ఆధారపడి ఎంత ధైర్యంగా ఉన్నాడు, మీ మీద ఆధారపడి ఎంత సంతోషంగా ఉన్నాడు నా ప్రభ, ఎంత ప్రశాంతంగా శాంతి కలిగి ఎలా ఉన్నాడు నా తండ్రి మాకు చూపించిన దేవా మీకే స్తోత్రం. మరి ప్రార్థన అయితే చేస్తున్నాం కానీ మీ మీద ఆధారపడలేకపోతున్నాం. మా సమస్య మీ పాదాల దగ్గర పెడుతున్నాం కానీ తిరిగి నా ప్రభ మేము సంతోషంగా ధైర్యంగా విశ్వాసంతో ఉండలేకపోతున్నాం నా తండ్రి. మాకున్న అవిశ్వాసాన్ని, అధైర్యాన్ని తీసివేసి దావీదు గారికి ఇచ్చిన మనసు నా తండ్రి, ఆ ధైర్యం, ఆ విశ్వాసాన్ని మాలో కూడా బలపరచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.